శెట్టిబలిజ జాతి పితామహుడు కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి 172వ జయంతి ఉత్సవాలను ఆచంటలో ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి ఉత్సవాలలో బాణసంచతో పాటు భారీ కేక్ ను కట్ చేసి దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. శెట్టిబలిజ జాతి ఇంత మహోన్నతమైన శక్తిగా ఎదగడానికి దొమ్మేటి వెంకటరెడ్డి కృషి చిరస్మరణీయమని, ఈడిగ కులంగా పిలిచబడే మమ్మల్ని శెట్టిబలిజ జాతిగా నామకరణం చేసి ఎంతో ఉన్నతమైన స్థానాన్ని కల్పించిన మహానుభావుడు దొమ్మేటి వెంకటరెడ్డిని, తన జీవితాన్ని మొత్తం శెట్టిబలిజ జాతీయులకే త్యాగం చేసిన మహానుభావుడని వెంకటరెడ్డి శెట్టిబలిజ పెద్దలు, యువత ఆయనను కొనియాడారు. వెంకటరెడ్డి చిన్నతనంలోనే ఉన్నతమైన చదువులు చదువుకొని బ్రిటిష్ కాలంలోనే రంగూన్ దేశంలోనే మేయర్గా పనిచేసి తన సొంత గ్రామమైన ఆనాటి తూర్పుగోదావరి జిల్లా బొడసకూర్ గ్రామంలో జన్మించి రంగూను దేశంలో మేయర్గా చేసి తన జీవితాన్ని అంతా శెట్టిబలిజల జాతీయుల కోసం త్యాగం చేసిన దేవుడు వెంకటరెడ్డిని మా జాతి పితామహుడుగా ఆయనను కొలుచుకుంటామని, ఆయన జన్మదినం సందర్భంగా ఆయన పేరు మీద పలు అనేక సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలతో పాటు పండ్లు, పాలు వంటి కార్యక్రమాలు కూడా ఆచంట నియోజకవర్గంలో నిర్వహించామని యువత అన్నారు.
172వ పుట్టినరోజు సందర్భంగా ఆచంట యూత్ అంతా కూడా ఉదయాన్నించి ఎంతో వ్యయ ప్రయాసాలు శ్రమించి హాస్పిటల్స్ అన్నీ కూడా తిరిగి ఫ్రూట్స్, బ్రెడ్ ఇవన్నీ కూడా డొనేట్ చేయడం జరిగింది. ఈ యూత్ అంతా కూడా ఎవరైతే మన జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఉన్నారో వారి ఆశయాల్ని అమలుపరుస్తూ పేదవాళ్ళకి సాయం చేస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నామని చెప్పి ముందుకొచ్చిన ఈ యూత్ అందరికీ కూడా మా పెద్దల తరపున మీ అందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఎక్కడో బోడస్కూరులో పుట్టి అక్కడి నుంచి బోడసకుర్రు నుంచి రంగూన్ వెళ్ళి రంగూన్లో వ్యాపారం చేస్తూ ఆ రోజుల్లోనే మహానుభావుడు చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా చేయటం జరిగింది, మేయర్గా చేయటం. మేయర్గా చేస్తూ అక్కడ సంపాదించిన ప్రతి రూపాయి కూడా ఆ రోజుల్లో మనల్ని ఏదరించుకునే ఈడిగా అనే పిలిచే కార్యక్రమంలో ఉండేవారు. ఇటువంటి వారికి శెట్టిబలిజ నామకరణం చేస్తూ మన ఏరియాలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు పేద పిల్లలు ఉన్నారో వీళ్ళందరికీ విద్యను అందించాలనే ఒకే ఒక్క మంచి సదుద్దేశంతో స్కూల్స్ కట్టించడం, ఆయన యావత్ ఆస్తిని కూడా సంపాదించిన ప్రతి రూపాయి కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా, మన జాతికి ఉపయోగపడేలాగా చేశారు. కాబట్టి అటువంటి మహానాయకుడిని మనం ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కూడా ఏ ప్రతి పెనుగొండ, ఆచంట, ఆచంట వేమవరం ఈ హాస్పిటల్స్ అన్ని తిరిగి మీరందరికీ కూడా పళ్ళు, పాలు, రొట్లు కూడా పోడూరు కూడా తిరిగి మీరందరూ పంచిపెట్టి వారి యొక్క ఉద్దేశాలని ప్రజలకు అందేలాగా చేస్తున్నందుకు మరొక్కసారి మీ యూత్ అందరికీ కూడా మా పెద్దలందరి తరపున హృదయపూర్వక ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.
మన జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆయన 172వ జన్మదినం ఇక్కడ చాలా పెద్ద ఎత్తున చేయటం చాలా సంతోషం. మనందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఎక్కువగా మన జాతి గురించి ఈసడింపుగా ఉన్న ఈడిగ పేరుని ఆయన ఆ రోజున బ్రిటిష్ ప్రభుత్వం మీద పోరాడి మనల్ని ఒక శెట్టి అంటే శ్రేష్టమైన బలిజ, శెట్టి బలిజ నామకరణం చేసి మనల్ని గౌరవంగా నిలబెట్టారు. కాబట్టి ఆయన ఆశయాలు మనం ఇంచుమించు 50% జనం ఉన్నాం, కానీ ఉద్యోగాలు చూస్తే ఏ గ్రామంలో ఇద్దరు కూడా ఒకళ్ళు కూడా ఉండటం లేదు. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి ఎక్కువగా చదువు మీద దృష్టి పెట్టి పిల్లల్ని అందరినీ చదివించి ప్రయోజకులు చేసి వెంకటరెడ్డి గారి ఆశయాలు నెరవేరుస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసిన యూత్ అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాబు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. నా పేరు గుడాల శ్రీనివాసరావు, మా ఆచంట వేమవరం. నేను చెప్పేది ఒకటే, యూత్కి మీరు అందరూ చాలా కష్టపడి, అంటే కులం ఇంచుమించు 100 సంవత్సరాల క్రితం ఉండేది. ఈ విధంగానే దొమ్మేటి వెంకటరెడ్డి గారు 100 సంవత్సరాల క్రితం ఆలోచన చేసి మీలో ఉండే స్ఫూర్తి ఆయనే రగిలించారు ఆ రోజు. మరలా దీన్ని 100 సంవత్సరాల తర్వాత మీరు రగిలింటున్నారు.
అది
కానీ ఇది తోటి కులాలకు మనం ఆదర్శంగా ఉండాలి తప్ప మనం దీంట్లో ఎటువంటి కాంట్రవర్సీలు వెళ్ళకోకుండా, మీరు అదే వేరే వాళ్ళకి అసూయ రాకోకుండా మనం ఈ రోజు మీరు ఏదైతే కార్యక్రమాలు నిర్వర్తించారో అది చాలా ఎక్సలెంట్.
అసూయ రాకూడదు.
మనం అదే చేయాలి తప్ప డీజేలు గీజేలు పెట్టి మనం ఇది కాదు మన సంస్కృతి. మనం ఆ సంస్కృతులకి వెళ్ళకూడదు అనేది నా సొంత అభిప్రాయం అది. మీరు అందు గురించి చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి, మీరు అందరూ అభివృద్ధి అవ్వాలి. ఇప్పుడు ఎందుచేతంటే మన పిల్లలు ఎవరో కూడా అభివృద్ధిలో లేరు. మా తాతయ్య కూడా ఆల్రెడీ పురోహిత్యం చేసేవారు. ఎలా గుడాల శ్రీరామూర్తి అంటే ఆ రోజున మన ఇళ్ళకి వచ్చి ఎవరో కూడా పెళ్ళిళ్ళు చేసేవారు కాదు. పెళ్ళిళ్ళు చేయని కారణంగా మా ముత్తాత మా తాతని ఇంగ్లీష్ మీడియంలో చదివించాడు. మా తాతని ఆయన పురోహిత్యం చేసి మన వాళ్ళకి అంటే పెళ్ళిళ్ళు కానీ దినకార్యక్రమాలు కానీ మన ఇంటికి బ్రాహ్మణులు వచ్చేవారు కాదు. అటువంటి టైంలో అటువంటి అన్ని వాళ్ళ హీనస్థితిని అనుభవించి మా తాతయ్యని అలా పౌరోహిత్యం నేర్పించారు. అదేవిధంగా మీరు కూడా అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలంటే ముందు మెయిన్ చదువు. ఆ చదువు చదువుకునే అభివృద్ధిలో రావాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయి సివిల్ ఇంజనీర్ చేశాను, ఇంకొక అమ్మాయిని కంప్యూటర్ సైంటిస్ట్ చేశాను, మూడో అమ్మాయి ఎంబీబీఎస్ డాక్టర్ చదువుకుంటున్నాను. మీరు కూడా మీ పిల్లలందరినీ కూడా అభివృద్ధిలో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.